ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో రాష్ట్ర విద్య, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ దంపతులు పుణ్యస్నానం. త్రివేణి సంగమం షాహీ స్నానఘట్టంలో సాంప్రదాయబద్ధంగా స్నానాన్ని ఆచరించి గంగాదేవికి పూజలు చేసి హారతులిచ్చారు. పితృదేవతలను స్మరించుకుంటూ బ్రాహ్మణులకు వస్త్రదానం చేశారు.
ఓం నమో గంగాయై విశ్వరూపిణి నారాయణీ నమో నమః.
महाकुंभ है, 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 महाकुंभ है।
कण कण शिव शिव शंभु शंभु है महाकुंभ है,
महाकुंभ है, महाकुंभ है, महाकुंभ है।
वाम त्रिवेणी शंभु शंभु है महाकुंभ है,
महाकुंभ है, महाकुंभ।
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.